అరకు చూడడానికి వచ్చే వాళ్ళ కోసం నేనైతే రైలు ప్రయాణమే బాగుంటుందని చెప్తానండి. విశాఖపట్నం నుండి అరకు రైలు ప్రయాణం చాలా బాగుంటుంది. విశాఖపట్నం నుండి కిరండూల్ వెళ్ళే ప్యాసింజర్ రైలుకు అద్దాల బోగిని జతచేసి అరకులోయ వరకు రైల్వే శాఖ నడుపుతుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో అరకులోయ స్టేషన్లో అద్దాల బోగిని కలుపుకొని విశాఖపట్నం తీసుకువస్తుంది. ఈ బోగీలో మొత్తం 40 సీట్లు ఉన్నాయి. సీట్లు తక్కువగా ఉండడం, డిమాండ్ అధికంగా ఉండటంతో మనం ప్రయాణం చేసే తేదీని నిర్ణయించుకొని ముందే రిజర్వేషన్ చేయించుకుంటారు. ఈ రైలు విశాఖపట్నం స్టేషన్ నుంచి ప్రతిరోజు ఉదయం 7:10 గంటలకు బయలుదేరుతుంది. విశాఖ నుండి అద్దాల బోగీలో బయలుదేరిన ప్రయాణికులు సొరంగ మార్గాలు, ఇరువైపుల ప్రకృతి రమణీయ దృశ్యాలు, కొండవాగుల నుంచి జాలువారే జలపాతాలను వీక్షిస్తూ ప్రయాణిస్తూ సాగించవచ్చు. ఈ రైలు ఉదయం 10:05 గంటలకు బొర్రా స్టేషన్కు చేరుకుంటుంది. అక్కడ నుండి బయలుదేరిన రైలు 11:05 గంటలకు అరకులోయ స్టేషన్కు వస్తుంది. అరకులోయ రైల్వే స్టేషన్లో దిగిన ప్రయాణికులు స్థానికంగా సందర్శనీయ స్థలాలకు వెళ్లేందుకు ప్రైవేటు వాహనాలు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. సమయపాలన పాటిస్తూ ముందుకు సాగితే అరకులోయ అందాలను ఆస్వాదించవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.